ఉన్నటువంటి రాజకీయ నాయకులు అనుకున్నాం, చిన్నపిల్లలాగా పేపర్లు చింపి మీ మీద వేస్తూ గారు అధ్యక్ష ఏంటి అధ్యక్ష విజిల్స్ ఏంటి అధ్యక్ష? గవర్నర్ గారు injustice anywhere is a threat to justice everywhere అని ఒక గొప్ప సిద్ధాంతం ఉన్నటువంటి గవర్నర్ గారు, అటువంటి గవర్నర్ గారి యొక్క స్పీచ్ని, గవర్నర్ గారు చెప్పిన ప్రసంగంపై, గవర్నర్ గారు చెప్పిన ప్రసంగంగా మాట్లాడుతుంటే కూడా వీళ్ళు ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారంటే ఎంత దారుణం అధ్యక్ష. వీళ్ళు అసలు గవర్నర్ గారి మీద గౌరవం లేదు, మీ స్పీకర్ గారి చైర్ మీద గౌరవం లేదు, ఏదో ఊళ్ళో ఉన్నటువంటి ప్రజలు ఆ విజిల్స్ ఏంటి అధ్యక్ష, ఆ పేపర్లు చింపి వేయటం ఏంటి అధ్యక్ష? అధ్యక్ష ఇది నిజంగా అసెంబ్లీని కూడా కించపరిచే విధంగా ఉంది అధ్యక్ష వీళ్ళు చేసే ప్రవర్తన.
Name the following be suspended for the day. Shri Bendalam Ashok, Shri Atchannaidu, Balakrishna, Shrimati Adireddy Bhavani, Shri Goruki Butchaiah Chowdary, Shri Nimmala Satyanarayana, Shri Kankamsetti Venkatareddy Naidu, Shri V Bhogeswararao, Shri Gade Ram, Shri Venugopal Babu, Shri Naidu, Shri Nimmala Ramanaidu, Shri G Gottipati Ravikumar, Shri Eluru Sambasivaraju, Prasad, Shri Balasri Bala Veeranjaneya Swamy. These members are suspended for the day.